చిన్న చిన్న సంఘటన జరిగినప్పటికీ మన దగ్గర ఏ విధమైన సంఘటన జరగకుండా ప్రశాంతంగా చేయటంలో మీరందరూ సహకరించేందుకు ధన్యవాదములు. అయితే అదొక ఘట్టము. ఇప్పుడు మేజర్గా రేపు కౌంటింగ్ ఏదైతే ఉందో దాని గురించి మళ్ళీ మనము అదే స్ఫూర్తితోటి పనిచేసి మీ యొక్క పాయింట్లలో మీరు శ్రద్ధగా పనిచేసి ఆ రేపటి ఘట్టం కూడా ప్రశాంతంగా అయ్యే విధంగా మీరు కృషి చేయాలి. ఇక్కడ బందోబస్తు చూసుకుంటే ఒక్కొక్కరికి ఒక జాబ్ ఉంటుంది. ముందు ఆ జాబ్ మీ యొక్క రోల్ క్లారిటీ ఉంటే ఇష్యూస్ ఉండవు. నిన్న కూడా మీరు చూసింటారు, 2-3 సంఘటనలు ఏంటంటే వాళ్ళ రోల్ క్లారిటీ లేక ఒకటి, రెండవదేమో కొద్దిగా ఎక్సెస్ బిహేవియర్ వల్ల కూడా కొంత అలాంటి సంఘటనలు జరిగినాయి వేరే చోట. సో మనం ముందుగా పొలైట్గా ఉండాలి. పొలైట్గా ఉండి ఏదైనా మీకు ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా మీ పక్కన ఉన్న ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని డీల్
ఏజెంట్కి ఏమో ఏజెంట్ పాస్ అని ఉంటుంది. కౌంటింగ్ ఏజెంట్కు పోలింగ్ పాస్ తీసుకొస్తే మాత్రం లోపలికి పంపించదు వాళ్ళు. అంటే కౌంటింగ్ పోలింగ్ ఏజెంట్ పాస్ వేరు, సేమ్ పాసెస్ ఉంటాయి, దాంట్లో మెన్షన్ చేసి ఉంటారు అన్నట్టు కౌంటింగ్ పోలింగ్ ఏజెంటు లేదా ఈ కౌంటింగ్ ఏజెంట్ అనేది, అదొకటి చూసుకోవాల్సి ఉంటుంది. ఏజెంట్కి అయితే డైరెక్ట్ మనం అప్పుడు ఇచ్చిన పాసే, పాత పాసే తీసుకుని వస్తారు, వాళ్ళని పంపించండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నికలు సజావుగా ముగించుకుందాం. మా ముఖ్యంగా 15 వార్డులు ఉన్నాయి సార్. 15 వార్డులు మనకు 14 వార్డులు ఫస్ట్ రౌండ్లోనే అయిపోతాయి మనకు. అంటే 1000 బిలో పోల్ అయినాయి కాబట్టి 1000 ఏవో మాత్రం ఒక వార్డు అయింది, అది దాన్ని మాత్రం 2 రౌండ్లు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ఇవి ఏంటంటే రిజల్ట్ బయటకు వచ్చిన తర్వాత మనకు టౌన్లో కానీ బయట కానీ ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాటి పర్పస్లో బందోబస్తు చేయడం జరిగింది. అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అక్కడ ఎక్కడైనా పెట్టుకుంటారు, అటే ఉంటారు. ఓన్లీ పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే ఆ వెహికల్స్ లోపలికి వస్తాయి. ఈ గేట్ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు అటు ముందటికి వెళ్ళిపోయి అక్కడ పార్కింగ్ చేసుకుంటారు. పార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ గేట్ నుంచి పాసులు ఉన్న వాళ్ళు లోపలికి వస్తారు. ఇదే విధంగా నిన్న ఇట్లా పోలింగ్ ఏ విధంగా అయితే చేసిరో అదే కౌంటింగ్ కూడా పీస్ఫుల్గా జరిగేటట్టు అందరూ సహకరిస్తారని ఆశిస్తూ thank you.
సార్వత్రిక ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా నారాయణఖేడ్ మున్సిపాలిటీ యందు రేపు ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తిగా చేయడం జరిగింది.
కార్స్ని మనం చూసినట్లయితే పెట్రోలింగ్ కార్స్ రెండు గ్రూప్స్ ఉన్నాయి. ఇవి మనకి ఈ కౌంటింగ్ జరుగుతున్న చుట్టుపక్కల ఏరియా మనకి హైవే నుంచి ఇక్కడ పెట్రోలింగ్ ఏరియా, అదేవిధంగా ఈ రోడ్లు ట్రాఫిక్ ప్రాబ్లం ఉంటే మా
ముఖ్యంగా నారాయణఖేడ్ మున్సిపాలిటీలో 15 వార్డులు గలవు. 15 వార్డులని ఒకేసారి కౌంటింగ్ ఏర్పాట్లు ఒకేసారి కౌంటింగ్ జరిగే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ సెక్టర్ 3లో ఉండడం జరుగుతుంది.
నారాయణఖేడ్ మున్సిపాలిటీలో 14 వార్డులు ఒక రౌండ్లో జరుగును.
సెక్టర్ 3 పికెట్స్ వచ్చి 3 పికెట్స్, ఒకటి లారీ చోటు, pursuit of MLA house circle వచ్చేసి 3 సర్కిల్ వన్ నామినల్ గా ఇద్దరు ఇద్దరు వచ్చినారు.
ఒక వార్డు మాత్రం 2 రౌండ్లు జరుగుతాయి. మొత్తం కౌంటింగ్ supervisors మనకు 19 మంది రావడం జరిగింది. అదే కౌంటింగ్ అసిస్టెంట్స్ 57 మంది రావడం జరిగింది.
అయితే మనం కౌంటింగ్ ప్రాసెస్ నడుస్తున్నప్పుడు సిచ్యువేషన్ బట్టి ఇక్కడ ఉన్న ఫోర్స్ ని మనము తర్వాత అక్కడ షిఫ్ట్ చేసుకోవడం జరుగుతుంది.
పోలీస్ సిబ్బంది మనకు 100 మందిని ఏర్పాటు చేయడం జరిగింది. కౌంటింగ్ యొక్క ఏర్పాట్లన్నీ చాలా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఆఫ్టర్ కౌంటింగ్ లో మనం చూసినట్లయితే ఇక్కడ టౌన్ లో మనకి ఈవినింగ్ వరకు ఇక్కడ.
ఎన్నికలు నిన్నటి వరకు సజావుగా జరిగింది. రేపు కూడా అన్ని విధాలుగా సజావుగా జరిగే విధంగా మేము చూసుకుంటామని తెలియజేస్తాం.
సంతకం సీల్ అంటే ఏమంటున్నా అంటే రిటర్నింగ్ అధికారి వాళ్ళతోటి కాదు ఇప్పుడు ఇది. భూమయ్య అడగండి, భూమయ్య సార్ మీ సార్తో చేయించండి అంటున్నా. చెప్పు. లేదు లేదు ఇంకా. జారీ చేయ అధికారి సంతకం సీల్ అంటే ఏమంటున్నా అంటే రిటర్నింగ్ అధికారి వాళ్ళతోటి కాదు ఇప్పుడు ఇది. భూమయ్య అడగండి, భూమయ్య సార్ మీ సార్తో చేయించండి అంటున్నా. ఇక్కడ దీంట్లో ఆర్ఓ అంటున్నారు. సరే.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.